అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని బంజారా ఆదివాసీ సోదరులందరికీ పేరు పేరున అందరికీ మనవి ఒకటే, కాంగ్రెస్ పార్టీ 140 సంవత్సరాల చరిత్ర గల పార్టీ. కాంగ్రెస్ పార్టీలో 70 సంవత్సరాలు స్వాతంత్రానికి ముందు, తర్వాత 78 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశ ప్రగతి ప్రపంచ దేశాలతో పోటీపడే విధంగా మరి మన ప్రజలు తెలంగాణ అస్తవ్యస్తంగా అక్షరాస్యతతోని, అస్పృశ్యతతోని, అదేవిధంగా వివిధ మూఢనమ్మకాలతోని మరి వదిలిపోయిన మన బ్రిటిష్ వాళ్ళు వదిలేసిన దేశాన్ని మరి అన్ని రంగాల్లో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా పేద బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా దళిత, గిరిజన బడుగు బలహీన వర్గాలు, క్రిస్టియన్, ముస్లిం మైనారిటీ సోదరుల అభివృద్ధి కోసం జవహర్లాల్ నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, పివి నరసింహరావు గారు, అదేవిధంగా మరి మన్మోహన్ సింగ్ గారు సుమారు సుదీర్ఘ పరిపాలన చేసి ఈ దేశంలో అందరి సంక్షేమం, అందరి అభివృద్ధి కోసం పాటుపడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. రాజ్యాంగాన్ని మరి రూపకర్తగా బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నియమించి ఈ దేశంలో అట్టడుగు వర్గాల అభివృద్ధి కోసం పాటుపడ్డది కాంగ్రెస్ ప్రభుత్వాలు, కాంగ్రెస్ పార్టీ. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం, మరి బీజేపీ కేంద్రంలో కార్పొరేట్ సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం ఆదాని, అంబానీ మరి పరం చేస్తున్నప్పుడు ఏనాడు ఎవరు మాట్లాడలేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో గత 10 సంవత్సరాల్లో గిరిజన సంక్షేమ నిధుల్ని దారి మళ్లించి ఓవర్సీస్ స్కాలర్షిప్ కానీ, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో పేమెంట్స్ కానీ, విద్యార్థులు యూనివర్సిటీలో చదివే మరి విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ కానీ 2018 నుండి మరి సంక్షేమ నిధులు దారి మళ్లించి అన్ని పెండింగ్ వేలాది కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టి సబ్సిడీలు ఇవ్వకుండా, పావుల వడ్డీలు చెల్లించకుండా గిరిజన ప్రజానికానికి ఇబ్బంది పెట్టిన వాళ్ళే ఈరోజు గిరిజనుల మధ్య చిచ్చును పెట్టి మరి పార్లమెంట్, అదే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు అడిగిన నివేదిక మీద ఒక చిచ్చును రగిల్చి మరి ప్రజల మధ్య ఈరోజు ఒక ఆందోళనకరమైన వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కొంతమంది. కాబట్టి మిత్రులారా, ఈరోజు రాహుల్ గాంధీ గారు మన భావి భారత ప్రధాని, ఎవరెంత ఉంటే, ఎవరి కులాలు ఎంత ఉంటే అంత వాటా వారికి చెందాల్సిందే అని చెప్పేసి జాతీయ స్థాయిలో దేశమంతటా మరి ఒక విప్లవాత్మక, ఓ చారిత్రాత్మకమైన మరి లక్ష్యంతో ముందు సాగుతూ ఉన్నారు. వారి అడుగుజాడల్లో మనం ప్రియతమ నాయకులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ దేశంలో రాహుల్ గాంధీ గారు మాత్రమే ఈ దేశానికి దశ దిశ భవిష్యత్ అని చెప్పి గుర్తించి, రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అన్ని సామాజిక వర్గాలకు సమాన హక్కులు కల్పిస్తూ గత 10 సంవత్సరాల్లో అన్ని శాఖల్లో కేవలం రావులే ఉంటే ఈరోజు మరి ప్రతి శాఖలో హెడ్ ఆఫ్ the department, మరి director of health, Singareni CMD, అదేవిధంగా ఈఎన్సీ ఆర్అండ్బి, ట్రైబల్ సెక్రటరీ, 4 ఎస్పీలు, 2 కలెక్టర్లు ఈరోజు గిరిజన సామాజిక వర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న సమయంలో మరి అటు ఆదివాసీ సోదరులకు గిరిజన కార్పొరేషన్ ఇచ్చి, లంబాడ సోదరుని బెల్లయ్యనాయక్ గారికి ట్రైకార్ చైర్మన్ ఇచ్చి, సమపాలలో సీతక్క మనందరి సోదరిమణి సీతక్క గారికి పంచాయతీరాజ్ శాఖ, శిశు సంక్షేమ శాఖ ప్రాధాన్యత ఇచ్చి, మరి లంబాడ సోదరునిగా మరి డిప్యూటీ స్పీకర్గా నాకు ఒక అవకాశం కల్పించి, మరి ఈ విధంగా మరి వెనుకబడిన కులాలలో అందరినీ దళిత, గిరిజన, బీసీ బడుగు బలహీన వర్గాల్లో అందరికీ ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు ప్రభుత్వాన్ని ముందు తీసుకెళ్తుంటే, ప్రతి సామాజిక వర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్తుంటే, సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మరి బీసీ కులగణన, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ, మరి గిరిజన లంబాడ భాషను పార్లమెంట్ 8వ షెడ్యూల్లో చేర్చాలనే ఒక తీర్మానం, ఇలాంటి సాహసోపేతమైన నిర్ణయాలతోని ఒక నాయకుడు ముందుకెళ్తుంటే మరి వారి మీద అక్కసుతోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అస్థిరపరచడం కోసం మరి ప్రతిపక్షాలు చేసే ఆందోళనల్లో ఎవరు భాగస్వాములు కావద్దని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీతోనే పేద బడుగు బలహీన వర్గాల భవిష్యత్తు, రేపు మన భావితరాల భవిష్యత్తు. ఇప్పటికే 10 సంవత్సరాల్లో చాలామంది విద్యార్థులు ఉపాధి ఉద్యోగాలు కోల్పోయారు. మన గిరిజన కార్పొరేషన్ నిధులన్నీ దారి మళ్లించి మనకి ఇస్తామని చెప్పిన 3 ఎకరాల భూమి ఇవ్వకుండా, 12% రిజర్వేషన్ చివరి దాకా ఇవ్వకుండా మరి ఇబ్బంది పెట్టిన పార్టీలే ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకొని మన గిరిజన సోదరులను అవకాశాలు దీంట్లో వాడుకొని మరి ఇబ్బంది పెట్టే పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి అందరూ పెద్ద మనసుతోని సుప్రీంకోర్టులో ఉన్న మరి విషయాన్ని ప్రభుత్వాల మీద పెట్టదు, బాధ్యత వదిలేద్దాం. మనమందరం భవిష్యత్తు కోసం వేచి చూద్దాం. తప్పకుండా మనకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వాలు కృషి చేస్తూ ఉన్నాయి. జాతీయ స్థాయిలో మరి కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి దానికి కూడా న్యాయం చేసే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తప్పకుండా పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఏదేమైనా తీర్పు వచ్చేదాకా అందరూ సమన్వయంతో ఓపికతో ఉండాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నా. Thank you.